మనం వినాయకుడి ముందు ఎందుకు గుంజీలు తీస్తామో మీకు తెలుసా? మొదటిసారి వినాయకుడి ముందు ఎవరు గుంజీలు తీశారో మీకు తెలుసా? వినాయకుడు సుదర్శన చక్రాన్ని ఎందుకు మింగేశాడో తెలుసా? విష్ణువు వినాయకుడి అసలు కథ ఏంటి? మీరు అడిగిన ప్రశ్నలకు ఒక్కొక్కటిగా చాలా ఆశ్చర్యంగా సమాధానాలు తెలుసుకుందాం పదండి. విష్ణువు అంటే ఎవరు తెలుసా? ఆయన నీలిరంగు చర్మంతో నాలుగు చేతులతో ఉండే ఒక చాలా తెలివైన దేవుడు. ఆయన ఒక చేతిలో సుదర్శన చక్రం, గుండ్రంగా తిరిగే మెరిసే ఆయుధం, ఇంకో చేతిలో శంఖం, భక్తితో ఊదే అందమైన శంఖం పట్టుకుని ఉంటాడు. విష్ణువుకు ఒక చెల్లెలుంది, అదే మన పార్వతీ అమ్మ. ఆ అమ్మకు పుట్టిన ముద్దుల బిడ్డే మన వినాయకుడు. అంటే విష్ణువుకి మన వినాయకుడు మేనల్లుడవుతాడు కదా. చాలా సరదాగా ఉంది కదూ. ఇప్పుడు కైలాసం అనే ఒక గొప్ప పర్వతం మీద మన పరమేశ్వరుడు, శివుడు మరియు పార్వతీదేవి ఉండేవారు. వారి ముద్దుల కొడుకే మన వినాయకుడు. ఆయన అప్పుడే చిన్నపిల్లవాడు, బొద్దుగా, ముద్దుగా, చాలా అల్లరివాడు. ఆయన తన అమ్మనాన్నల దగ్గర రోజూ కొత్త కొత్త ఆటలు ఆడుకుంటూ చాలా సంతోషంగా ఉండేవాడు. ఒకరోజు ఆకాశంలో ఒక పెద్ద గద్దలాంటి పక్షి వేగంగా వస్తోంది. అది మరేదో కాదు, గరుడ వాహనం. ఆ వాహనం మీద నీలిరంగు చర్మంతో నాలుగు చేతులతో ఉన్న దేవుడు కనిపించారు. ఆయనే మన విష్ణువు. విష్ణువు కైలాసానికి వచ్చారు. మన గణేశుడు అల్లరి చేస్తూ ఆడుకుంటూ ఉన్నాడు. విష్ణువుకు తన మేనల్లుడు చాలా నచ్చాడు. వెంటనే అతన్ని గట్టిగా ఎత్తుకుని, వినాయక, నువ్వు నాతో వైకుంఠానికి వస్తావా అని అడిగాడు. విష్ణువు పిలుపు వినగానే వినాయకుడు చాలా సంబరపడిపోయాడు. తన తల్లిదండ్రులకు చెప్పి విష్ణువుతో పాటు ఆనందంగా వైకుంఠానికి ప్రయాణం మొదలుపెట్టాడు. నా బొద్దు వినాయకుడు అక్కడ మొత్తం తిరుగుతూ, గంతులు వేస్తూ ఆడుకుంటూ ఉన్నాడు. అంతలో, నాకు కాసేపు నిద్రొస్తుంది, నీవు ఇక్కడే ఆడుకో అని చెప్పి విశ్రాంతి తీసుకుంటున్నాడు. విష్ణువు పక్కనే తన మెరిసే సుదర్శన చక్రాన్ని పెట్టాడు. ఎందుకంటే అది చిన్నపిల్లవాడు ఆడుకునే వస్తువు కాదు కదా, అది చాలా శక్తివంతమైన ఆయుధం. బొద్దు గణేశుడి అల్లరి మొదలయింది. మన వినాయకుడు ఆ చక్రాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అది బంగారు రంగులో మెరిసిపోయింది. దానిలో తన ముద్దుల ప్రతిబింబం కూడా కనిపించింది. అతనికి అది ఏదో బొమ్మలా అనిపించింది. మెల్లగా దాన్ని చేతిలోకి తీసుకున్నాడు. చివరికి తన తొండం కింద పెట్టుకున్నాడు. ఆ తరువాత ఏకంగా మింగేశాడు. హాహా, ఎంత అల్లరివాడు మన వినాయకుడు. దేవతలు వచ్చారు. అంతలో దేవతలు విష్ణువు దగ్గరకు వచ్చి, విష్ణు, రాక్షసులు యుద్ధానికి వచ్చారు, మనం యుద్ధం చేయాలి అన్నారు. కాని విష్ణువు దగ్గర సుదర్శన చక్రం లేదు. చక్రం లేకుండా యుద్ధం చేయడం కష్టం కదా. విష్ణువు వెంటనే అడిగాడు, వినాయకా, నా చక్రం ఇవ్వు. కాని మన బొద్దు వినాయకుడు నవ్వుతూ తన తల ఊపుతూ ఏమీ లేదు అన్నట్టు చూపించాడు. అయ్యయ్యో, ఇప్పుడు విష్ణువు ఏం చేస్తాడు? విష్ణువుకు ఒక గొప్ప ఐడియా వచ్చింది. విష్ణువు చాలా ఆలోచించాడు, ఒక చిన్న పిల్లవాడిని నవ్వించాలంటే ఎలా చేయాలి అని. అప్పుడే ఆయనకొక గొప్ప ఐడియా గుర్తొచ్చింది. అదే మనం చిన్నప్పుడు దేవుడి ముందు చేసే చిలిపి ప్రార్థన. అదేంటి తెలుసా? కుడిచెవిని ఎడమ చేతితో, ఎడమ చెవిని కుడిచేతితో పట్టుకుని కిందకు కూర్చొని మళ్లీ పైకి లేచే ప్రయత్నం. దీన్నే గుంజీలు తీయడం అంటారు. విష్ణువు అదే చేశాడు. మన బొద్దు వినాయకుడు ముందు గుంజీలు తీయడం మొదలుపెట్టాడు. వినాయకుడు నవ్వాడు. విష్ణువు అలా చేస్తుంటే మన గణేశుడు, హేయ్, ఇదేంటి కొత్తగా ఉంది అనుకున్నాడు. మెల్లగా నవ్వడం మొదలుపెట్టాడు. తరువాత పెద్దగా నవ్వాడు. నవ్వుతూ నవ్వుతూ అతనికి గొంతులో పొలమారి అప్పుడు ఆ సుదర్శన చక్రం టప్ అని తొండం నుండి బయటకు వచ్చేసింది. విష్ణువు ఆనందంతో ఆ చక్రాన్ని తీసుకున్నాడు. దేవతలు కూడా చాలా సంతోషపడ్డారు. హహా, మన వినాయకుడు ఎంత ముద్దుగా అల్లరి చేశాడో కదా. అందుకే మనం కూడా అప్పటి నుండి మనం వినాయకుడు ముందు చెవులు పట్టుకుని కిందకి కూర్చునే పద్ధతిని అనుసరిస్తున్నాం. దీన్నే గుంజీలు తీయడం అంటారు. అది మన భక్తిని చూపించడమే కాదు, మన బొద్దు గణేశుడిని నవ్వించేందుకు చేసిన ప్రేమతో చేసిన ప్రార్థన. అలా మన బొద్దు వినాయకుడు ముద్దుగా మనం చేసే చిన్న చిలిపి పనులకి కూడా చాలా సంతోషపడతాడు. మనం కూడా ప్రతిసారీ గణేశుడి ముందు ఇలా చేయడం వల్ల ఆయన మనపై ప్రేమ చూపిస్తాడు. ఈ కథ మనకు చాలా సరదాగా అనిపించింది కదా.